హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీరు చూస్తున్నారు టాప్ క్వాలిటీ అండి. చూడండి, ఫుల్ రిచ్ వాటాలండి. 7 పిల్లల బ్యాచ్. కలర్స్ చూడండి, రసంగులు, అబ్రాసులు, కక్కెర పిల్లలు ఉందండి. రసం చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. తెల్ల నెమలండి, ఫుల్ క్వాలిటీగా ఉంటాయండి. కాకి పిల్ల ఫుల్ రిచ్ వాటం అండి, టాప్ క్వాలిటీలు. 7 పిల్లల బ్యాచ్ చూడండి అండి. వాటాల పరంగాని, వాటి ముఖాల పరంగాని, కాలి పార్ట్స్ పరంగా చూడండి, టాప్గా ఉంటాయండి. టాప్ క్వాలిటీలు 7 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి 90 రోజులండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. చూడండి, క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదేలే. ఫుల్ రిచ్లండి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు. మంచి డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. టాప్గా ఉంటాయి. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. 4-5 రకాల కలర్స్ ఉన్నాయి. సూపర్ అండి. చూడండి, కక్కెర పిల్ల అండి, టాప్గా ఉంటుంది పిల్ల. ఫుల్ రిచ్ వాటర్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. కొంతమంది ఫోన్ చేసి అన్న వీడియో ఇప్పుడేనన్నా మాకు వచ్చింది, కొంచెం లేట్గా చూసామని అంటున్నారు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాక బెల్ గంటని ఓకే చేసుకోండి. ఆటోమేటిక్గా మనం పెట్టిన అప్లోడ్ పెట్టిన ఒక సెకండ్లో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి. మన రసింగ్కి వచ్చిన పిల్లలండి ఇవి. 2 top quality. Already ఇదే బ్యాచ్లో అయ్యి నిన్న పెట్టి సేల్ చేయడం జరిగిందండి. ఇది రెండో బ్యాచ్. నిన్న కూడా 7 పిల్లలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా 7 పిల్లల బ్యాచ్. టాప్గా ఉంటాయండి. పెట్టిన హాఫ్ అన్ అవర్లో సేల్ అయిపోవడం జరుగుతుందండి. క్వాలిటీ కూడా మనం అంతే అందిస్తున్నాం కస్టమర్లకి. టాప్గా ఉంటాయి. 7 పిల్లల బ్యాచ్ అండి. ఫుల్ రిచ్గా ఉంటాయి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. దయచేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.